ఆంధ్రప్రదేశ్ రాజకీయ పటంలో ఒక పేరు ప్రత్యేకంగా వినబడుతుంది. ఆ పేరు భవిష్యత్తు ప్రగతికి ఆశాకిరణంగా ఉంది. ఆ పేరే మేకపాటి విక్రమ్ రెడ్డి. నాయకుల కుటుంబంలో పుట్టిన విక్రమ్ రెడ్డి మాత్రం నాయకుడిగా మాత్రమే పుట్టలేదు. వారి అన్న మేకపాటి గౌతమ్ రెడ్డి గారి ఆశయాలను, ప్రజల ఆశలను నెరవేర్చడానికి పుట్టారు. ఐఐటి మద్రాస్ నుండి గ్రాడ్యుయేట్, కన్స్ట్రక్షన్లో మాస్టర్స్ డిగ్రీ. విక్రమ్ రెడ్డి రాజకీయవేత్త మాత్రమే కాదు, ఒక గొప్ప పండితుడు మరియు మేధావి.
ఆత్మకూరు ఉప ఎన్నికల బరిలో మేకపాటి కుటుంబం నుంచి మరో విద్యావంతుడిని అభ్యర్థిగా నిలబెట్టింది.
విక్రమ్ రెడ్డి యొక్క రాజకీయ ప్రయాణం ఆత్మకూరు అసెంబ్లీ నియోజకవర్గంలో బై ఎలక్షన్లో గెలిచిన విజయంతో ప్రారంభమైంది. ప్రజల సమస్యలను పరిష్కరించడానికి మరియు వారి జీవితాలను మెరుగుపరచడానికి మీరు ఎప్పుడూ వెనుకాడరు.
Thank you sir.
ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చాలా thanks అండి విక్రమ్ రెడ్డి అన్న గారికి.
విక్రమ్ రెడ్డి గారికి
thank you sir, కృతజ్ఞతలు.
నిజంగా చెప్తా ఉన్నాం, గొప్పగా ఇలాంటి ఎమ్మెల్యే గారు దొరకడం నిజంగా అదృష్టంగా భావిస్తా ఉన్నాం.
ఆత్మకూరు ప్రజలు ఎదుర్కొంటున్న సవాళ్లు మరియు సమస్యలను పరిష్కరించే ప్లాట్ఫామ్ ని రూపొందించి మీ సొంత నిధులు పది కోట్లు పెట్టి అభివృద్ధి కార్యక్రమాలను చేస్తున్నందుకు మీకు మా ధన్యవాదాలు. ఆత్మకూర్ అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.
జ్యోతి మేకపాటి నాయకత్వం.